TV triple nine news కి స్వాగతం. పినపాక భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భారత కమ్యూనిస్టు పార్టీ అశ్వాపురం మండలం ఇరవైవ మహాసభను ఏఐటీసీ మండల అధ్యక్షులు రాయపూడి రాజేష్ అధ్యక్షతన కొనసాగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సిపిఐ పార్టీ జిల్లా కార్యదర్శి షాబీర్ పాషా, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మోలోజో అయోధ్య, ఏఐటీసీ రాష్ట్ర సభ్యులు నరాటి ప్రసాద్ మండల మహాసభను ఉద్దేశించి మాట్లాడుతూ అనంతరం మండల నూతన కమిటీని ఇరవై ఒక్క మంది సభ్యులతో ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. మండల కార్యదర్శిగా అనంతనేని సురేష్, సహాయ కార్యదర్శులుగా వేల్పుల మల్లికార్జున్, సురేందర్ రెడ్డి. ఈ కార్యక్రమంలో జిల్లా మహిళా మండలి కార్యదర్శి మున్న లక్ష్మీకుమారి, జిల్లా కార్యవర్గ సభ్యులు కమట వెంకటేశ్వరరావు, నియోజకవర్గ అధ్యక్షులు Saireddy Pullareddy, Nellipaka society vice chairman Kamata Suresh, Tellam Venkataramana నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ ప్రాంతంలో సాగినటువంటి పోరాటాల నేపథ్యం అయోధ్య గారు, ఇతర మన నాయకులందరూ కూడా చెప్పారు. భారత కమ్యూనిస్ట్ పార్టీ వందేళ్లలో ప్రవేశించి డిసెంబర్ ఇరవై ఆరు నాటికి వంద సంవత్సరాలు నిండినటువంటి ఒక రాజకీయ పార్టీగా ఈ దేశంలో మనం అడుగుతున్న సందర్భంలో మన మహాసభలు జరుగుతాం. ఈ వందేళ్లు పూల పాన్పులాగా మన ఉద్యమం కొనసాగలేదు. కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పడిన తర్వాతనే అంటరానితనానికి, దోపిడీకి, వెట్టి చాకరీకి వ్యతిరేకంగా పోరాడినటువంటి పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఈ దేశ స్వతంత్ర పోరాటంలో అగ్రభాగాన్ని నిలబడి జీనా హైతో మరనా సీఖో, కదం కదం పర్ లడ్నా సీఖో అని భగత్ సింగ్ లాంటి అనేక మంది యువ పోరాట కిషోరాలకు స్ఫూర్తినిచ్చినటువంటి.
ఆంధ్రప్రదేశ్లోనే ఉమ్మడి ఖమ్మం జిల్లాలోనే ఎన్నో చారిత్రక ఉద్యమాలని ఆనాడు ఉన్నటువంటి నాయకత్వం ప్రారంభిస్తే మహోన్నత ఉద్యమానికి శ్రీకారం చుట్టింది అశ్వాపురం అన్నటువంటి పోడు ఉద్యమం. ఇవాళ చాలా పోడు ఉద్యమాలు మనం చూస్తాము. కానీ నైన్టీస్ ఎయిటీలో ఎయిటీస్లోనే డెబ్బై డెబ్బై ఐదు ఎనభై సంవత్సరాల పూర్వమే దున్నేవాడికి భూమి కావాలని నినాదంతో పోడు ఉద్యమాన్ని ప్రారంభించింది ఈ యొక్క మణికొండ, అది కోటపల్లి ప్రాంతాలు. ఆ రకంగా పోడు ఉద్యమం చేపట్టి ప్రతి మనిషికి, కష్టజీవులందరికీ మనిషి ఎక్కడ భూమి కావాలని చెప్పేసి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో ఆనాడు భువన నాగేశ్వరరావు కావచ్చు, పెద్దపల్లి కావచ్చు, జగన్ గారి నాయకత్వంలో ఈ ప్రాంతంలో భూ ఉద్యమాలు చేపట్టడం ద్వారా ఈ రోజు అశ్వాపురం మండలంలో చాలా మంది గ్రామాల్లో, చాలా మంది రైతుల్లో చేతుల్లో భూమి ఉందని.
అమరులైనటువంటి త్యాగం పడతా కొన్ని లక్షల మంది వాటి అధికారంలో కొన్ని లక్షల మంది ఎకరాల భూమిని పంచి భూ పోరాటాలకి ఆనాటి తెలంగాణ తెలంగాణ సాయుధ భూపోరాటంలో ఎంతో మంది అమరులు ప్రాణాలు పెంచి కొన్ని వేల ఎకరాల భూమి పంచినటువంటి చరిత్ర ఇందాక ఐదు వేలు చెప్పినట్టుగా మన మండలంలో మల్లెమడుగు భూపోరాటం, మొండికుంట, సత్యనారాయణ, జగ్గారం, మిట్టవరం ఆనాడు మన జిల్లా సెక్రటరీ పువ్వాడ నాగేశ్వర ఆధ్వర్యంలో, వెంకటపతి గారు మండల వెంకటేశ్వర గారి ఆధ్వర్యంలో కొంతమంది కొన్ని వేల ఎకరాల భూములు పంచిన చరిత్ర మనకి మండలంలో ఉన్నది. అలాగే ఇల్లు ఇల్లు స్థలాలు కూడా పంచిన చరిత్ర ఉన్నది. ఈ ఇప్పుడున్న పరిస్థితుల్లో అంత పోరాటం చేయకపోయినా ఆనాడు జైల్లో జనాలు సరిపోలేదు. వేల కొద్ది రోజు రోజు రెండు వందలు మూడు వందలు ఐదు వందల మంది పోయినా కూడా ఆ జైల్లో పట్టే లేనప్పటికీ కూడా వాళ్ళు అధికారులు ఏం చేసే పరిస్థితి లేక ఈ భూ
టార్గెట్ పెట్టుకున్నారు. అందుకని అణచివేత ద్వారా పోరాటాన్ని ఆపడం ఎవరితరం కాలేదు. అది చరిత్ర నేర్పిన సత్యం. ప్రజల యొక్క మౌలిక సమస్యలు పరిష్కారం కావాలి, సామాజికమైన మార్పు రావాలి. అప్పుడే ఈ ఉద్యమాలకు పరిష్కారం తప్ప అప్పుడు దాకా ఉద్యమాలు కొనసాగుతాయి. భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ పోరాట వారసత్వాన్ని, ఈ ప్రాంత సమస్యలను తీసుకొని భవిష్యత్తు కార్యక్రమంతో ముందుకు పోతుంది. భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఇరవయో మండల మహాసభ అశ్వాపురం మండల కేంద్రంలో జరిగింది. ఈ ప్రాంత కమ్యూనిస్ట్ ఉద్యమానికి ఆరు దశాబ్దాల పైగా చరిత్ర ఉంది. ఈ ప్రాంతం ఈ మండలంలోనే సుమారు ఇరవై ఐదు వేల ఎకరాల భూమిని ప్రజలకు అందించడంలో కమ్యూనిస్ట్ పార్టీ సాగించినటువంటి పోరాటం ఉంది. పినపాక నియోజకవర్గం నాటి బూర్గంపాడు తాలూకా నాటి బూర్గంపాడు నియోజకవర్గ అభివృద్ధిలో అడుగడుగున భారత కమ్యూనిస్ట్ పార్టీ సాగించినటువంటి కృషి ఉన్నది. దాని కొనసాగింపుగానే ఇవాళ ఈ మండలం యొక్క సమగ్ర అభివృద్ధి, ఇక్కడ సమస్యల ప్రాతిపాదికగా భవిష్యత్తు కార్యాచరణని ఈ మండల మహాసభ నిర్ణయించుకోవడం జరిగింది. ఇవాళ ఏదైతే ఇక్కడ నుంచి ప్రారంభమవుతున్న సీతారామ ప్రాజెక్ట్ సాగునీటి ప్రాజెక్ట్ ఉందో, ఏడున్నర లక్షల ఎకరాల ఆయకట్టుకి నీరు అందించే ఈ ప్రాజెక్టులో ఈ ప్రాంతానికి జరుగుతున్న అన్యాయాన్ని కమ్యూనిస్ట్ పార్టీగా గత పదేళ్ల నుంచి ఎలుగెత్తి చాటుతా ఉన్నాం. ఈ నూతన ప్రభుత్వానికి కూడా మా పార్టీ తరఫున విజ్ఞప్తి చేశాం. మా శాసనసభ్యులు కానీ జిల్లా పార్టీ కానీ అందరం ఈ ప్రాంతానికి కూడా నీళ్లు వీటిని అందించాలి. దాని మీద కూడా కార్యక్రమం తీసుకున్నాం. నిర్వాసితులకు న్యాయం జరగాలి. అదేవిధంగా ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో అవి ప్రజలకు దరిచేరాలి. రైతాంగం యొక్క కనీస మద్దతు ధర మీద గత రెండేళ్లుగా పోరాడుతున్నప్పుడు కూడా నరేంద్ర మోడీ ప్రభుత్వం కిందికి రావట్లేదు. రైతుల కనీస మద్దతు ధర మీద మాట్లాడరు, మౌలిక సమస్యల మీద మాట్లాడకుండా పగార్ ఆపరేషన్ పేరుతోని పోరాడే వాళ్ళని మేము అంతం చేస్తామని దానికి ఒక డేట్ పెట్టుకున్నాం. మేము ఈ మహాసభ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మీరు తేదీ పెట్టుకోవాల్సింది మన దేశవాసులు పోరాడుతున్నటువంటి నాయకులను మేము చంపటం కాదు. మీకు చేతనైతే మార్చి ఇరవై ఆరు వరకు ఈ దేశంలో పేదరికం లేకుండా చేస్తారని టార్గెట్ పెట్టుకోండి. ఇల్లు లేని పేదలకు ఇల్లు నిర్మిస్తామని టార్గెట్ పెట్టుకోండి.